ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది కేబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారీ వెల్లడిస్తున్నారు ఆ పాలసీకి అనుగుణంగానే దీనికి మరి ఆమోదం తెలపడం జరిగింది కాకపోతే వీరు ఈ స్టాంప్ డ్యూటీ ఎగ్జెంప్షన్ కావాలని చెప్పారు దాన్ని కూడా ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా ఈ తెలియజేస్తాను అదేవిధంగా సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి సోలార్ విండ్ బ్యాటరీ స్టోరేజ్ ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ మిస్టెస్ క్లీన్ రెన్యూవబుల్ ఎనర్జీ హైబ్రిడ్ త్రీ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ద్వారా నంద్యాల మరియు వైఎస్ఆర్ జిల్లాల్లో నూట పంతొమ్మిది మెగావాట్లు విండ్ ఎనర్జీ నూట ముప్పై మెగావాట్లు సోలార్ హైబ్రిడ్ తో పాటు బ్యాటరీ ఇంధన స్టోరేజ్ వ్యవస్థను కేటాయించేందుకు చేసిన ప్రతిపాదనను మంత్రి మండలి ఆమోదం తెలిపింది సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా ఇప్పటి వరకు అంటే విండ్ లేకపోతే సోలార్ సపరేట్ దేనికి దానికి ఉన్నాయి కానీ మూడు కలిపి ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్టు సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి అని చెప్పేసి ఈరోజు ఏదైతే ఆమోదం తెలిపిందో అని చెప్పేసి మనం చేస్తాను నేను అదేవిధంగా కాకినాడలో మిసెస్ జాస్ క్యాకెరల్ గ్రీన్ కో హైడ్రోజన్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కాకినాడలో ఏర్పాటు చేసి తద్వారా టూ గిగావాట్ ఎలక్ట్రోలైజర్ తయారీ సౌకర్యాన్ని కల్పించేందుకు ఇంధన శాఖ చేసిన ప్రతిపాదన మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను మరి టాటా పవర్స్ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు మరియు పెద్ద హుబిటి గ్రామాల్లో టాటా పవర్ రెన్యూబుల్ ఎనర్జీ లిమిటెడ్ సంస్థ ద్వారా నాలుగు వందల మెగావాట్ల సోలార్ ఇంధన సామర్థ్యాన్ని కల్పించేందుకు చేసిన ప్రతిపాదనకు మంత్రి మండలి అపవాదం తెలిపింది దీనికి కావాల్సిన భూమిని టాటా పవరే ప్రొక్యూర్ చేసుకుంటుంది ప్రభుత్వం తరఫున నుంచి ఎక్కడ కూడా ల్యాండ్ ఇచ్చే ప్రతిపాదన లేదు ఈ దీని మూలంగా రెండు వేల కోట్ల పెట్టుబడి అంటే ఫోర్ హండ్రెడ్ మెగావాట్స్ ఎట్ ఫైవ్ క్రోర్స్ పర్ మెగావాట్ రెండు వేల కోట్ల పెట్టుబడి మన రాష్ట్రానికి రానున్నది అదేవిధంగా పదమూడు వందల ఎనభై మందికి ఉద్యోగ అవకాశాలు దీని ద్వారా లభిస్తే అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను నేను అదేవిధంగా దేశంలో ఎక్కడా లేని విధంగా అనేక రాష్ట్రాలు ప్రయత్నం చేసినా కూడా రిలయన్స్ ఇండస్ట్రీస్ మన రాష్ట్రంలోనే పెట్టుబడి పెట్టడానికి ఏది కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్స్ ని దాదాపు ఐదు వందల యూనిట్లు మన రాష్ట్రంలో స్థాపించడానికి ముందుకొచ్చిందని చెప్పేసి తెలియటానికి సంతోషిస్తున్నా చెప్పేసి కూడా మనవి చేస్తా తద్వారా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అదేవిధంగా రెండున్నర లక్షలు రెండున్నర లక్షల కోట్లు రెండున్నర లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను పదకొండు వేల మెట్రిక్ టన్లు కంప్రెస్డ్ బయోగ్యాస్ తయారీ అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను దీంట్లో ఏంటంటే ఇప్పుడు దాకా మనందరం కూడా ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి ఈ పారిశ్రామిక రంగాల్లో ఈ ప్రపంచంలో డిస్కస్ చేస్తూ ఉండేవాళ్ళు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో మాకు ఫస్ట్ ర్యాంక్ లో ఉన్నావా లేక సెకండ్ ర్యాంక్ లో అని చెప్పేసి చెప్పుకుంటుండేవాళ్ళు కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కదనంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తన చర్యల ద్వారా నిరూపిస్తుందని చెప్పేసి నేను మనం చేస్తాను ఎందుకంటే ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ మనతో మన రాష్ట్ర ప్రభుత్వంతో పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఎంఓయూ సైన్ చేసింది అంటే ఇన్ని రోజులు కేవలం నెల నెల పది రోజులు మా మాత్రమే నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజుల లోపలే వారు వారికి కావాల్సిన భూములను కేటాయించమని చెప్పేసి కేటాయించగానే అడ్వాన్స్ పొజిషన్ కూడా మాకు ఇచ్చేయండి అని చెప్పేసి ప్రతిపాదన చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను అది కూడా ఏమిటి రాష్ట్రంలో ఉన్న వేస్ట్ ల్యాండ్స్ అది కూడా కొనుక్కోడానికి కాదు పదిహేను వేల రూపాయలు పర్ ఎకర్ లీజ్ చొప్పున రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్న వేస్ట్ ల్యాండ్స్ని ని కేటాయించి అడ్వాన్స్ పొజిషన్ ఇవ్వని చెప్పేసి ప్రతిపాదించడం జరిగింది అంతేకాకుండా ఈ వేస్ట్ ల్యాండ్స్ సరిపోకపోతే రైతుల దగ్గర నుంచి వారికి వారే పర్ ఎక్కర్ ముప్పై వేల రూపాయలు లీజ్ చెల్లించి రైతులకి ఆ భూమిని వారు సేకరించుకుంటారు అంటే పదకొండు వేల టన్నుల సిబిజీ తయారు అంటే కంప్రెస్ బయోగ్యాస్ తయారు చేయడానికి కావలసిన భూముల్ని అంటే నాపియర్ గ్యాస్ ఇదంతా కూడా పెంచాలి గ్రాస్ దానికోసం కావాల్సిన భూముల్ని మన దగ్గర ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వేస్ట్ ల్యాండ్స్ని వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అదేవిధంగా వారు సొంతంగా సమకూర్చుకునే రైతుల భూములకి ముప్పై వేల రూపాయలు వారు చెల్లిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి అంటే వారు ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తానికి ఈ ల్యాండ్స్ అన్ని కూడా సమకూరకపోతే యూనిట్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ నష్టపోయే ఫస్ట్లుంటాయి కాబట్టి ఈ ప్రతిపాదన చేయడం జరిగింది ఈ ప్రతిపాదనని ఆమోదించాలని కూడా మనం చేస్తా ఉన్నాం వాస్తవానికి అయితే వాళ్ళు ఎనిమిది వందల యూనిట్లకి ముందుకు వచ్చారు ఫస్ట్ ఫేజ్లో ఐదు వందల యూనిట్లు పెట్టబోతున్నారని చెప్పేసి కూడా నేను మనం చేస్తా ఉన్నాను అడ్వాన్స్ పొజిషన్ అంటే ఇప్పుడు ఆ యూనిట్ పెడతానికి ఒక సంవత్సరం ఏందనుకోండి దానికి కావాల్సిన నేపియర్ గ్యాస్ని విత్తనం వేసి మళ్ళీ దాన్ని పెంచడానికి కూడా నాలుగైదు నెలలు టైం పట్టవచ్చు కదా అంటే యూనిట్ రెడీ అయిపోయేసరికి వారికి కావాల్సిన నేపియర్ గ్యాస్ ముడిసరికి ఏదైతే ఉందో అది తయారు చేసుకోవడానికి అంటే మన దగ్గర ఎక్కడెక్కడైతే కేటాయించగలిగిన వేస్ట్ ల్యాండ్స్ ఉంటాయో దీనికి ఉపయోగపడకుండా నిరుపయోగంగా ఉంటాయి కదా వేస్ట్ ల్యాండ్స్ వాటిని ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం కాదు అన్ని చోట్ల రాయల్స్ రాయలసీమలో ఉన్నాయి అన్ని అన్ని డిస్టిక్స్ లో కూడా ఉన్నాయి కోస్తా జిల్లాలో వేస్ట్ ల్యాండ్స్ ఎక్కువ ఉంటాయి కోస్తా జిల్లాలో వేస్ట్ ల్యాండ్స్ పెద్దగా ఉండవు కదా ఫైవ్ ల్యాక్స్ కాదు ఎన్ని ఎకరాలు ఉంటాయి అన్ని ఎకరాలు అదేవిధంగా చిత్తూరు జిల్లా యాదమర్రి మండలం జంగాలపల్లి గ్రామంలో ఎల్పిఎం నెంబర్ ఫోర్టీన్ థర్టీ ఫైవ్లో లో ఫార్టీ ఏకర్స్ భూమిని ఐఆర్ బెటాలియన్ స్థాపనకు హోంశాఖకు ఉచితంగా బదిలీ చేయడానికి చేసిన ప్రతిపాదనను మంత్రి మండలి ఆమోదించింది గుంటూరు జిల్లా ప్రతిపాడు మండలం నడింపాలెం గ్రామంలో వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి మరియు స్టాఫ్ క్వార్టర్స్ నిర్మాణం కోసం సర్వే నెంబర్ వన్ టెన్ బై టూలో ఆరు పాయింట్ మూడు ఐదు ఎకరాల భూమిని బదలాయించేందుకు ఈఎస్ఐ హాస్పిటల్ న్యూఢిల్లీ వారికి డైరెక్టర్ జనరల్ ఈఎస్ఐ హాస్పిటల్ న్యూ న్యూఢిల్లీ వారికి బదలాయించేందుకు చేసిన ప్రతిపాదన కూడా మంత్రి మండలి ఆమోదించింది గత ప్రభుత్వం జియోఎంఎస్ నెంబర్ ఎయిటీన్ ట్వంటీ నైన్ వన్ ట్వంటీ ట్వంటీ జియో ద్వారా అంతకుముందు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం కేటాయించిన రెండు ఎకరాలని రద్దు చేసింది అంటే ఇది ఎంత ఆశ్చర్యకరమంటే అంటే ఎంత దిగజారిన ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోబడేవే ఒకసారి ఆలోచన చేస్తే అదే గత ప్రభుత్వం వివిధ పార్టీలకి భూములు కేటాయించింది ఆ పార్టీతో పాటు తెలుగుదేశం లేక ఇంకా ఇతర పార్టీలకు కూడా ఆ కేటాయింపులో కూడా గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసిన విధానాలనే కొనసాగించింది కానీ ఈ ఈ తెలుగుదేశం పార్టీకి కడప జిల్లాలో ఇచ్చిన భూములు మాత్రం కేవలం కక్ష కారణంతో అది రద్దు చేసిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను ఎందుకంటే ఒకవేళ విధానాలు మార్చుకుని రద్దు చేస్తే వేరు ఇక ముందు ఎవరికి ఆ విధానాలని అనుసరించి కేటాయించకపోయినా ఆలోచన చేయచ్చు కానీ ఏదైతే గత అంతకు ముందు ప్రభుత్వం విధానాన్ని తీసుకొచ్చిందో అదే విధానంలో అన్ని పార్టీలకి తమ పార్టీకి కూడా భూములు కేటాయించుకుని ఆఫీసు కట్టుకుంది కానీ తెలుగుదేశం పార్టీకి మాత్రం రద్దు చేసింది దాన్ని మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇవ్వటానికి లీజ్ ప్రాతిపదికన ఇవ్వటానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి అసెంబ్లీ ఎన్ని సంవత్సరాలు నేను మీకు తెలియజేస్తాను అదేవిధంగా ఇంకా రాష్ట్రంలో మూడు ప్రాజెక్ట్స్ కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు ఉద్యోగ అవకాశాలు లభించే కొన్ని మూడు ఇండస్ట్రీస్ని చేసిన ప్రతిపాదన ఏదైతే ఎస్ఐబిపి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఏదైతే ప్రతిపాదించిందో వాటిని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము దాంట్లో టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీస్ వారు పదివేల మందితో ఒక సాఫ్ట్వేర్ కంపెనీని లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీ డెవలప్ సెంటర్ డెవలప్మెంట్ సెంటర్ ని ప్రారంభించడానికి విశాఖపట్నంలో ప్రారంభించడానికి ముందుకు వచ్చింది ఇంతకుముందు డెల్లాస్